Surrogacy డొంక కదులుతోంది. NTV స్పెషల్ ఆపరేషన్లో Surrogacy అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. వందలాది మంది మహిళలకు Surrogacy ఎరవేస్తోంది ఓ గ్యాంగ్. భువనగిరిలోని ఓ కాలనీ మొత్తం Surrogacy తల్లులే. 4 బిల్డింగులు అద్దెకు తీసుకుని జరుగుతున్న వ్యాపారాన్ని గుట్టురట్టు చేసింది NTV. పిల్లలు లేని తల్లుల కోసం గర్భాలను అద్దెకిచ్చి అమ్మతనాన్ని అమ్మేస్తున్న కథ ఇది. చట్టం కళ్లకు గంతలు కట్టి అధికారుల కళ్లుగప్పి అక్రమంగా సాగిస్తున్న దందా ఇది. నగరాల్లో నిఘా పెరగడంతో జిల్లా కేంద్రాలకు తరలిపోయింది. Surrogacy కేవలం హైదరాబాద్కి మాత్రమే పరిమితం కాదు, తెలంగాణలోని మరికొన్ని ప్రాంతాల్లో విస్తృతంగా నడుస్తోంది. అక్రమంగా నడుస్తున్న Surrogacy కేంద్రాల బాగోతం NTV పరిశోధనలో బయటపడింది.
పిల్లల కోసం ఆరాటం కొందరిది, పేదరికం తెచ్చిన కష్టం మరికొందరిది. ఇద్దరి అవసరాల్ని అవకాశంగా తీసుకున్న కొన్ని ముఠాలు Surrogacy దందాను దర్జాగా సాగిస్తున్నాయి. నిబంధనల ప్రకారం నడుస్తున్నవి కొన్నైతే అసలు ప్రభుత్వ లిస్టులో లేని అక్రమ Surrogacy సెంటర్లు తెలంగాణలో పుట్టగొడుగుల్లా ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. పిల్లలు లేని వారిని ఐడెంటిఫై చేయడంతో పాటు నవమాసాలు మోసి పిల్లల్ని కనివ్వడానికి అవసరమైన మహిళల్ని కూడా గుర్తించే ఏజెన్సీలు చాలా ఉన్నాయని పోలీసుల దర్యాప్తులో బయటపడుతున్న నిజం. అంతా లక్షల రూపాయల వ్యాపారం. ఆర్థిక అవసరాల కోసం నవమాసాలు తన కడుపులో మోసే మహిళకిచ్చేది 1-2 లక్షలు మాత్రమే. కానీ సంతానం లేని జంటల నుంచి ముక్కుపిండి మరీ వసూలు చేసేది 10 నుంచి 15 లక్షల దాకా ఉంటుందంటే దళార్ల దందా ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. హైదరాబాద్ బంజారాహిల్స్ లోని సాయి కిరణ్ హాస్పిటల్లో బయటపడ్డ Surrogacy ఉదంతం రాష్ట్రమంతటా సంచలనం రేపింది. తెలంగాణలో గుట్టుగా సాగుతున్న Surrogacy దందాపై దృష్టి సారించిన NTV నిఘా బృందానికి కళ్ళు తిరిగే నిజాలు కనిపించాయి. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలో ఉన్న ఓ హాస్పిటల్లో నిర్వహిస్తున్న ఈ Surrogacy సెంటర్లో వందల సంఖ్యలో మహిళలు ఉన్నట్లు NTV టీం నిఘాలో బయటపడింది. NTV ఇన్వెస్టిగేషన్ టీంకు చిక్కిన ఈ Surrogacy సెంటర్ కు 4 బిల్డింగులున్నాయి. ఇందులోని మహిళల్ని కలవాలన్నా వారు బయటికి రావాలన్నా మెయిన్ రోడ్డుపై ఉన్న హాస్పిటల్ స్టాఫ్ పర్మిషన్ కావాల్సిందే. ఓ బిల్డింగ్ నుంచి మరో బిల్డింగ్ కి Surrogacy కోసం వచ్చిన మహిళలు ఎలా వెళ్తున్నారో మీరే చూడండి.
సర్వేగేట్లు ఇక్కడనే ఉంటారు. ఎంత 5 మంత్స్ ఉంటారు కదా, 4-5 మంత్స్. ఎట్లా మా నెంబర్ స్విచ్ ఆఫ్ ఉంది, ఎట్లా దొరకబట్టుకోవాలి? నెంబర్ బంద్ ఉంది.
అదే సర్వగేట్కి వచ్చింది, అది 6 నెలలు ఉంటా అని చెప్పిళ్ళు.
అసలు ఇక్కడ జరుగుతున్నది నిజంగా సరోగసీయేనా అని తేల్చేందుకు రంగంలోకి దిగిన NTVకి అక్కడి సెక్యూరిటీగా ఉన్న ఇద్దరు మహిళలు ఇది Surrogacy సెంటరే అని స్పష్టం చేశారు. పక్కనే ఉన్న ఓ విలేజ్ కి చెందిన మహిళ పేరు చెప్పి తాను ఉందా అని అడిగితే అక్కడి సిబ్బంది చెప్పిన సమాధానం చూస్తే ఇది గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్న Surrogacy సెంటర్ అని స్పష్టమైపోయింది. ఒకరిది Surrogacy సెంటర్ అని చెప్తే మరొక మహిళ సెంటర్ దగ్గరికి రావాలి అంటే మెయిన్ రోడ్ పై ఉన్న హాస్పిటల్ పర్మిషన్ తీసుకోవాల్సిందే, ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్ళండి అంటూ వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేసింది.
అంటే ఇక్కడ ఎంత ఒక 4 మంత్స్ ఉంటారు, ఎన్ని నెలలు ఉంటారు ఇక్కడ? 5 మంత్స్ ఏమో ఉంటా అని చెప్పింది.
ఏమో మరి అక్కడ అడిగిరా.
అది విలేజ్ సర్వగేట్లో అయితే కదా, సర్వగేట్ అయితే
హాస్పిటల్కి అడిగి ఇక్కడ అడిగేది లేదు, తెలియదు.
వాళ్ళ దగ్గర ఉంటుందా?
అక్కడే అడగాలి. ఆడ హాస్పిటల్ పోతే చెప్తారు. హాస్పిటల్కి అడిగి
ఇప్పుడు వీళ్ళంతా ఇక్కడే కదా ఉండేది, సర్వగేట్లు అయితే ఈయనే కదా ఉండేది.
ఆడ చెప్తారు, ఏడనన్నా ఉంటారు కానీ ఆడ చెప్తారు, వాళ్ళు పంపిస్తారు. వాళ్ళు ఏడున్నది అడ్రస్ చెప్తారు. ఇక్కడే ఉంటారని ఏం లేదు.
భువనగిరిలోని పోలీస్ స్టేషన్ కు కోతవేటు దూరంలో ఉన్న ఈ Surrogacy సెంటర్లోని మహిళలంతా చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన నిరుపేద కుటుంబాల వారే. వీరిలో గిరిజన తండాలకు చెందిన మహిళలు ఎక్కువ సంఖ్యలో ఉన్నట్లు గుర్తించింది NTV. నిబంధనలకు విరుద్ధంగా సాగుతున్న ఈ Surrogacy సెంటర్ నిర్వహణ గురించి జిల్లాలోని వైద్యాధికారులకు సమాచారం లేదు అనటానికి కూడా లేదు. యథేచ్ఛగా మహిళల జీవితాలతో చేస్తున్న ఈ వ్యాపారం గురించి అధికారులకు పక్కా సమాచారం ఉంది. కానీ కాసులకు కక్కుర్తిపడే అధికారులు ఈ సెంటర్ వైపు కన్నెత్తి కూడా చూడరు. భువనగిరి మెయిన్ రోడ్డుపై ఉన్న హాస్పిటల్ పేరుకు మాత్రమే ఫెర్టిలిటీ సెంటర్, కానీ లోపల సాగుతుంది అంతా Surrogacy పేరుతో వ్యాపారమే. మామూళ్ల మత్తులో ఉన్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు బంజారాహిల్స్ సాయి కిరణ్ హాస్పిటల్ ఉదంతం తర్వాత కూడా ఇటువైపు కన్నెత్తి కూడా చూడలేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. మహిళల శరీరాలతో చేస్తున్న ఈ బిజినెస్ వెనుక బడాబాబుల హస్తం ఉంది. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళు కొందరైతే సొసైటీలో వీరి పేరు వింటే ఎవరూ దగ్గరికి కూడా రాకుండా ఉంటారు. అలాంటి వారు ఈ బిజినెస్ లో ఉన్నారు. ఎవరైనా సామాన్యుడికి పొరపాటున విషయం తెలిసి గొంతెత్తితే ఇక అంతే సంగతులు. భువనగిరిలోని ఈ Surrogacy సెంటర్ నిర్వాహకులు కూడా స్థానికంగా మంచి పలుకుబడి ఉన్నవారే. వీరిని ఎదిరించటానికి ఎవరూ సాహసించరు. NTV ప్రతినిధులకు విషయం తెలిసి అక్కడికి వెళ్లేందుకు ప్రయత్నం చేసినా మొదటి రోజు అస్సలు వీలు కాలేదు. మరుసటి రోజు కొంతమంది చుట్టుపక్కల వారి సాయంతో వెళ్తే కాని సెంటర్ దగ్గరకు వెళ్లలేకపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా అక్రమంగా నడుస్తున్న ఇలాంటి Surrogacy సెంటర్ల సంఖ్య చాలానే ఉందని అనుమానిస్తోంది వైద్య ఆరోగ్య శాఖ. NTV కథనంతో అయినా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు రూల్స్ కు విరుద్ధంగా నడుస్తున్న ఇలాంటి Surrogacy సెంటర్లను
తెలంగాణలో Surrogacy దందాపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ వైట్ల లైవ్ లో అందిస్తారు. రమేష్, మొన్నటి వరకు నగరానికే పరిమితమైంది Surrogacy, అక్రమ Surrogacy దందా అనుకున్నాం. ఇప్పుడు జిల్లా కేంద్రాలకు కూడా పాకింది. అంటే ప్రభుత్వం పదే పదే కఠినంగా వ్యవహరిస్తున్నామని చెప్తున్నా అక్రమ Surrogacy కి ఎందుకు అడ్డుకట్ట పట్టడం లేదంటారు?
అక్రమ Surrogacy అని చెప్పి దీనికి సంబంధించి ఎక్కడ అడ్డుకట్టు పడట్లేదని చెప్పి ప్రధానం చెప్పవచ్చు. అయితే ఇప్పుడు హైదరాబాద్ నగరంలో సాయి కిరణ్ ఆసుపత్రిలో Surrogacy వ్యవహారం వెలుగు చూసిన తర్వాత హైదరాబాద్ నగరంతో పాటుగా చుట్టుపక్కల నగరాల్లో ఎక్కడైనా Surrogacy కేంద్రాలు ఉన్నాయని ఆరా తీసినప్పుడు హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఒక పెద్ద Surrogacy కేంద్రం ఉన్నట్లుగా ఒక సమాచారం ఉంది. సమాచారం అందిన మేరకు అక్కడ వెళ్ళి చూసినట్లయితే అక్కడ వందలాది మంది మహిళలు, అక్కడ Surrogacy సంబంధించిన మహిళలు అక్కడ చాలా మంది ఉన్నారు. దీనికి సంబంధించిన వ్యవహారాన్ని మొత్తం కూడా వెలుగులో తీసినప్పుడైతే అక్కడ కొంతకాలం నుంచి, గత కొన్ని ఏళ్ల నుంచి కూడా అక్కడ ఈ వ్యవహారం నడుస్తుంది. దీన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అక్కడికి కొద్ది దూరంలో, ఈ పోలీస్ స్టేషన్కి కొద్ది దూరంలోనే, తర్వాత డిఎంహెచ్ ఆఫీస్కు, డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్కు కూతవేటు దూరంలోనే ఈ Surrogacy Center ఉంది. మొత్తం కాలనీ మొత్తమే ఒక Surrogacy బిల్డింగ్స్ పెట్టేసి అక్కడ నడుపుతున్నారు. అయితే దీన్ని ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అయితే ఈ హైదరాబాద్తో పాటుగా హైదరాబాదు తర్వాత ఇటు తెలంగాణ, అటు ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక పెద్ద Surrogacy కేంద్రం అని చెప్పొచ్చు. హైదరాబాద్ ప్రధాన కేంద్రంగా ఇది నడుస్తుందని చెప్పొచ్చు. హైదరాబాద్లో ఉన్న ఒక వీధి దగ్గర ఇక్కడ దీనికి ఒక సెంటర్ పెట్టుకొని అక్కడి నుంచి పూర్తిగా వ్యవహారం నడుపుతున్నట్లుగా ఈ వెలుగులోకి వచ్చింది. అయితే ఈ Surrogacy కేంద్రం సంబంధించి పూర్తిగా సమాజం తెలుసుకున్నప్పుడు ఇక్కడికి ఇటు హైదరాబాద్తో పాటుగా హైదరాబాదు, అటు భువనగిరి, నల్గొండ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటుగా అటు ఆంధ్ర నుంచి కూడా పెద్ద మొత్తాన మహిళల్ని ఇక్కడ తీసుకొచ్చి Surrogacy చేయించినట్టుగా ప్రస్తుతానికి సమాచారం అందుతుంది. అయితే దీనికి సంబంధించి ఎక్కడ ఎలాంటి అనుమతులు లేవు. కేవలం అక్కడ ఈ ఎప్పుడైతే Surrogacy నిర్వహిస్తున్న ఈ సెంటర్కి కేవలం అక్కడ స్కానింగ్ చేసే గర్భిణీ స్త్రీలకు స్కానింగ్ చేసే ఒక అనుమతి మాత్రం ఉంది. అంతేకాకుండా దీంతో పాటుగా కేవలం డెలివరీలు చేసే అనుమతి మాత్రం ఉంది. మిగతా ఎలాంటి అనుమతులు లేవని చెప్పి కూడా అక్కడ నుంచి ఉన్నతాధికారులు చెప్తున్న సమాచారం. అయితే దీన్ని బట్టి చూసినట్లయితే ఇక్కడ గత కొంతకాలం నుంచి ఇక్కడ Surrogacy అనేది యథేచ్ఛగా కొనసాగుతున్నప్పటికీ అక్కడ ఎవరు పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎవరు కూడా దాడి చేసిన పాపాన పోలేదు. ఎవరు కూడా అటువైపు వెళ్ళి ఇక్కడ ఏం జరుగుతుందని కనుక్కునే ప్రయత్నం కూడా ఎవరు కూడా చేయలేదు. అయితే పూర్తిగా కొన్ని ఏళ్ళ నుంచి జరుగుతున్న ఈ వ్యవహారాన్ని ఎవరు కూడా చూసి చూడనట్లు వ్యవహరించతోటి అక్కడ ఒక పెద్ద వ్యాపారం జరుగుతుందని చెప్పవచ్చు. అక్కడ కాలనీ మొత్తం కూడా ఈ Surrogacy కేంద్రంగా పెట్టేసి ఇక్కడ వ్యాపారం జరుగుతుంది. అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇటు హైదరాబాద్తో పాటు అటు నల్గొండ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆంధ్ర నుంచి కూడా మహిళలు తీసుకొచ్చి ఇక్కడ పూర్తిగా డబ్బులు ఇచ్చి పూర్తిగా Surrogacy నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అక్కడ లోపల స్థితిగతులు ఎలా ఉంటాయి, ఏంటి ఉన్నాయి కూడా పూర్తిగా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి కూడా చాలా నుంచి లోపల నుంచి మనకు వస్తున్న సమాచారం. అయితే దీనికి సంబంధించి అక్కడ ఉన్నతాధికారులు ఏం చేయబోతారనే ఒక ఉత్కంఠ మాత్రం నెలకొనుంది. దీంట్లో ఏం చేస్తారు, దీనిపైన ఒకళ్ళు రాడి చేస్తారా, లేకుంటే ఇప్పటికే సాయి కిరణ్ ఆసుపత్రి పైన అక్కడ అధికారులు టాస్క్ ఫోర్స్ తర్వాత డిఎంహెచ్ అధికారులు కూడా దాడి చేసినప్పుడు అక్కడ 48 మంది మహిళలు, Surrogacy మహిళలు ఉన్నట్టుగా గుర్తించినప్పుడు ఆ మహిళల్ని ఇప్పటివరకు కూడా అధికారులు వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించడమా, లేకుంటే రెస్క్యూ హోమ్ తరలించడమా, లేకుంటే వాళ్ళకి సంబంధించి వేరే ఏర్పాటు చేయడం అనేది ఇప్పటివరకు అధికారులు చేయలేదు. ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఒకవేళ దాడి చేసినప్పుడు ఇలాంటి పరిస్థితి నెలకొంటుందా అన్న అనుమానం మాత్రం ఏర్పడుతుంది. మరోవైపు చూసినట్లయితే ప్రధానంగా ఈ హైదరాబాద్లో ఈ Surrogacy Center పైన దాడి చేసినప్పుడు ఇక్కడ హైదరాబాద్ నగరంలో కుప్పలు తెప్పలుగా ఎక్కడెక్కడ Surrogacy సెంటర్లు ఉన్నప్పుడు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు కూడా దాడులు చేస్తలేరు, అసలు కేంద్రాలను గుర్తించట్లేదు. హైదరాబాద్ నగరంలో కేవలం మూడింటికి మాత్రమే Surrogacy చేయడానికి పర్మిషన్ ఉన్నప్పటికీ మిగతా దాదాపుగా ఒక 50 పైగా Surrogacy కేంద్రాలు ఉన్నాయి. వాటిని కూడా ఎవరు పట్టించుకున్న దాఖలు మాత్రం కనబడట్లేదు. స్వాతి,
రమేష్, అయితే భువనగిరిలో ఒక కాలనీ మొత్తం కూడా ఇలాంటి బిల్డింగులోనే Surrogacy నడుపుతూ ఉన్నారు. మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే పోలీస్ స్టేషన్ కు కూతవేటు దూరంలో, డిఎంహెచ్ఓ ఆఫీస్ కి చాలా దగ్గరలో ఉన్న ఈ బిల్డింగ్స్, ఇక్కడ జరుగుతున్న Surrogacy, ఈ దందా, ఇదంతా అధికారులకు తెలియదంటారా?
ఇక్కడ జరుగుతున్న దందా ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడ డిఎంహెచ్ఓ ఆఫీసు, డిఎంహెచ్ఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, స్థానిక లీడర్లకు కావచ్చు, లేకుంటే స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా అక్కడ Surrogacy విధానం జరుగుతుంది, అక్కడ అక్రమ దందా జరుగుతుంది, అద్దె గర్భాలు జరుగుతున్నాయి అన్న విషయాన్ని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఎవరు కూడా అటువైపు వెళ్ళి అక్కడ ఏం జరుగుతుంది అని ప్రశ్నించిన పాపాలు లేదు. అయితే జరుగుతున్న పాపంలో ప్రతి ఒక్కరు కూడా పాత్ర ఉందని చెప్పవచ్చు. ఎవరికి వాళ్ళే ఇక్కడ జరుగుతున్న వ్యాపారాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని సొమ్ము చేసుకుంటున్నారు తప్పించి అక్కడ జరుగుతున్న అక్రమ దందాన్ని ఎవరు కూడా అరికట్టే పాపాన్ని పోలేదు. ఎవరు కూడా మెయిన్ ప్రధాన రోడ్డు భువనగిరి బస్ స్టేషన్కు కూతవేటు దూరం కావచ్చు, ఇటు పోలీస్ స్టేషన్ కూతవేటు దూరం కావచ్చు, డిఎంహెచ్ఓ కార్యాలయానికి వెనుక భాగంలో కావచ్చు, ఏరియా ఆసుపత్రికి కొద్ది దూరంలో కావచ్చు, ఇన్నిటికీ ప్రధానమైన మెయిన్ కుండల్లోనే ఇలాంటి అద్దె గర్భాలకు సంబంధించిన ఈ వ్యవస్థ నడుస్తున్నప్పటికీ అక్కడ ఎవరు పట్టించుకున్న పాపం లేదు, ఎవరు కూడా అటు సైడ్ వెళ్ళట్లేదు. కేవలం చూస్తూ చూడనట్లుగా అక్కడ జరుగుతున్న వ్యాపారాన్ని తమకు అనుకూలంగా మార్చుకొని సొమ్ము చేసుకుంటున్నారు తప్పించి అక్కడ మహిళల్ని పూర్తిగా నిర్బంధించి ఇక్కడ Surrogacy నిర్వహిస్తున్న విషయాన్ని కూడా తెలిసినప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకొని అటువైపు వెళ్ళి దాంట్లో ఏం జరుగుతుందనే విషయాన్ని కూడా ఎవరు ప్రశ్నించిన దాఖలు లేవు. అయితే ఇక్కడికి జరుగుతున్న దందాకి పూర్తిగా హైదరాబాదే కేంద్రం అని చెప్పొచ్చు. హైదరాబాద్లో ఇక్కడ వీళ్ళు ఒక కార్యాలయం ఏర్పాటు చేసి ఇక్కడ ఒక ప్రాథమిక చికిత్సా కేంద్రం అని ఏర్పాటు చేసి ఇక్కడికి వస్తున్న మహిళల్ని అటువైపుగా డైవర్ట్ చేయడం కావచ్చు, లేకుంటే ఇక్కడికి వస్తున్న మహిళలకి ఎవరికైతే పిల్లలు ఉండరో వాళ్ళని కౌన్సిలింగ్ చేసి కొంతమంది మహిళలు తమ దగ్గర ఉన్నారు, వీళ్ళు Surrogacy చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి కొంతమంది వీళ్ళు మహిళలు ఉన్నారు, వీళ్ళకి కొంత డబ్బు చెల్లిస్తే వాళ్ళు Surrogacy చేస్తారని చెప్పి హైదరాబాద్లోనే కొంత కేంద్రంలో వీళ్ళని కౌన్సిలింగ్ చేసి అటు భువనగిరి పంపిస్తున్నారు. అయితే భువనగిరికి వచ్చే మహిళలందరూ చుట్టుపక్కల ప్రాంతాలతో పాటు అటు ఆంధ్ర నుంచి కూడా పెద్ద మొత్తంలో వస్తున్నట్లుగా అక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. దీనికి సంబంధించి ఫర్దర్గా ఏం చేయబోతారు అధికారులు అన్నది కూడా ఒక ఉత్కంఠ మాత్రం నెలకొని ఉంది. రోజా.
రైట్ రమేష్.